వైసీపీ నేత గౌతమ్‌రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. హత్యాయత్నం కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ గౌతమ్‌రెడ్డి పిటిషన్ వేశారు. ఉమామహేశ్వర శాస్త్రిపై హత్యాయత్నం కేసులో గౌతమ్‌రెడ్డి నిందితుడిగా ఉన్నారు. వైసీపీ నేత గౌతమ్‌రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. హత్యాయత్నం కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ గౌతమ్‌రెడ్డి పిటిషన్ వేశారు. అయితే ఉమామహేశ్వర శాస్త్రిపై హత్యాయత్నం కేసులో గౌతమ్‌రెడ్డి నిందితుడిగా ఉన్నారు. వైసీపీ నేత గౌతమ్‌రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, హైకోర్టు ఉత్తర్వుల సారాంశం ఏంటి?
షాహీన్, ఈరోజు హైకోర్టు వైసీపీ నేత గౌతమ్‌రెడ్డి దాఖలు చేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ ను కొట్టేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల పిటిషన్ పై విచారణ జరిపి తీర్పు రిజర్వ్ చేసి నేడు తీర్పుని కొట్టేస్తూ తీర్పునిచ్చింది. ఇందులో పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇటీవల సత్యనారాయణపురం పిఎస్ పరిధిలో ఉన్నటువంటి ఒక భూ వివాదంలో గతంలో భూ యజమానికి గౌతమ్ రెడ్డికి మధ్య వివాదం నడుస్తుంది. అయితే ఇటీవల ఆ యజమాని పైన హత్యాయత్నం జరిగింది. ఆ దాడికి సుపారీ ఇచ్చి అతని మీద దాడి చేయించారు అనేటువంటి పోలీసులు ఆ దాడి ఘటనలో కేసు నమోదు చేసి విచారణ చేస్తుండగా ఈ సుపారీ ఇచ్చి ఇరవై ఐదు లక్షల మేర సుపారీ ఇచ్చి దాడి చేయించారు అనేటువంటిది వెలుగు చూసింది. దీనికి కీలక పాత్ర ఇటు వైసీపీ నేత గౌతమ్ రెడ్డి వ్యవహరించారు అనేటువంటి ఆధారాలతోటి పోలీసులు గౌతమ్ రెడ్డిని కూడా ఆ కేసులో నిందితుడుగా చేర్చారు. ఇదే కేసులో తనకు ముందస్తు బెయిల్ కావాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఇటు ప్రభుత్వ తరపు న్యాయవాది ఇటీవల గౌతమ్ రెడ్డి పైన గతంలో చాలా కేసులు ఉన్నాయని, అదే విధంగా ఇది కొన్ని కేసులు ఇప్పటికీ యాక్టివ్ గా ఉన్నాయనేటువంటి విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే విచారణకు పిలిచి పిలుస్తున్న నేపథ్యంలో విచారణ అధికారి లేని సమయంలో వచ్చి వెళ్తూ ఉన్నారని, వచ్చినా సరే విచారణకు సహకరించట్లేదు అనేటువంటి విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఉన్నటువంటి ప్రాథమిక ఆధారాల ప్రకారం వైసీపీ నేత గౌతమ్ రెడ్డికి ఆ దాడికి సంబంధం ఉందనేటువంటి తెలిపారు. మరొక వైపు ఇటు గౌతమ్ రెడ్డి తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ భూ వివాదానికి సంబంధించి ఇప్పటికే కోర్టులో విచారణ జరుగుతూ ఉందని, ఆ దాడికి గౌతమ్ రెడ్డికి సంబంధం లేదని, ఇదంతా దురుద్దేశపూర్వకంగానే ఆయన పైన కేసు నమోదు చేశారనేటువంటిది తెలిపారు. అయితే ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. నేడు ఆ పిటిషన్ ని కొట్టివేసింది. ఇందులో ప్రధానంగా ఒకవేళ ముందస్తు బెయిల్ కనుక ఇచ్చినట్లయితే ఇందులో కీలకమైనటువంటి విషయాలు రాబట్టడానికి కానీ, ఇందులో ఆయన్ని విచారించడానికి కానీ అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ముందు వైసీపీ నేతకి దాదాపు ఆయనకి కొంత పరపతి ఉన్న నేపథ్యంలో కేసు విచారణ మీద ప్రభావం చూపే అవకాశం ఉన్న కారణంగా ముందస్తు బెయిల్ పిటిషన్ ను కొట్టేయాలని కోరారు. ఆ వాదనను పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయస్థానం బెయిల్ పిటిషన్ ని కొట్టేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది.
ధన్యవాదాలు జయప్రకాష్.